Hi hello అండి, welcome to haashika vlogs. ఓం నమ శివాయ, హర హర మహాదేవ. మహాశివరాత్రి పండుగ 2025 సంవత్సరంలో ఫిబ్రవరి 26వ తారీఖున బుధవారం వచ్చిందండి. మరి ఆ పరమశివుడు అభిషేక ప్రియుడు కదండి. ఆ పరమశివుడికి అభిషేకం ఎలా చేయాలి, పూజా విధానం, విశిష్టత, అలాగే ఉపవాసం ఉంటారు కదండి మహాశివరాత్రి రోజున, ఉపవాస నియమాలు, జాగరణ ఎలా చేయాలి, ఆ పరమశివుడికి పూజ ఏ సమయంలో చేయాలి, అభిషేకం ఏ సమయంలో చేయాలి, అలాగే ఈ పర్వదినాన ఆ పరమశివుడికి గౌరీమాతకి 4 ప్రహార్లలో పూజ జరిపిస్తారండి. ఆ సమయాలు ఏంటో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. ఒక్కటి కాదండి, చాలా ప్రశ్నలకి సమాధానాలు అయితే ఈ వీడియోలో చాలా వివరంగా చెప్తానండి. పూజ చేసుకునే సమయంలో హంగు ఆర్భాటం అన్నది మన తృప్తి కోసమండి. చెంబుడు నీళ్లతో అభిషేకం చేసిన ఆ అభిషేక ప్రియుడు పులకించిపోతాడంట. హంగు ఆర్భాటం లేకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే పూజ ఎలా చేసుకోవాలో చాలా వివరంగా చెప్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నించండి. వీడియోకి లైక్ ఇచ్చి ఇంకా ముందుకు తీసుకువెళ్ళండి. ముందుగా ఈ పూజని ఎక్కడ చేసుకోవాలో తెలుసుకుందామండి. చాలా మందికి కూడా పూజా మండపంలో ప్లేస్ ఉండదు కదండి. అలా ప్లేస్ లేకపోతే ఇలా పీఠం ఏర్పరచుకుని ఇలా పూజ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ పూజా మండపంలో ఖాళీ స్థలం ఉంటే అక్కడే పీఠం ఏర్పరచుకుని పూజ చేసుకోవచ్చండి. ముందుగా అయితే స్వామివారికి ఇలా ఫోటో ఉంటుంది కదండి, అందంగా కుంకుమ బొట్లు, గంధం బొట్లు పెట్టుకుని అందంగా అలంకరించుకోవాలి అన్నమాట. మహాశివరాత్రి ఎప్పుడొచ్చింది, ఏ సమయంలో పూజ చేసుకోవాలో తెలుసుకుందామండి. చాలా మంది కూడా అనుకుంటారు కదండి, ఈ రోజు మహాశివరాత్రి, మన ఇంట్లో శివలింగం లేదు కదా, అభిషేకం ఎలా చేసుకోవాలి అనుకుంటారు కదా. అలా ఏమీ బాధపడిన అవసరం లేదండి. మన ఇంట్లోనే మన చేతులతో ఇలా శివలింగాన్ని చేసుకోండి. శివలింగాన్ని చేసుకుని అభిషేకం కూడా ఎలా చేయాలో తెలుసుకుందాము. అలాగే ఈ శివలింగాన్ని ఎలా చేయాలో కూడా నేను వీడియో పెడతానండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. 2025 సంవత్సరం ఫిబ్రవరి 26వ తారీఖు కృష్ణపక్షం చతుర్దశి తిథండి. ఉదయం 11:08 నుంచి ప్రారంభమై 2025 సంవత్సరం ఫిబ్రవరి 27వ తారీఖు ఉదయం 8:54 వరకు ముగిస్తుందండి. మహాశివరాత్రి నాడు నిశితకాల పూజకు చాలా ప్రాముఖ్యత ఉంది కదండి. అందువల్ల మహాశివరాత్రి 2025 సంవత్సరం ఫిబ్రవరి 26వ తారీఖున జరుపుకుంటారు. మహాశివరాత్రి రోజు ఆ పరమశివుడికి రుద్రాక్ష దీపం పెట్టుకోవడం చాలా మంచిది అని చెప్పుకోవచ్చండి. మహాశివరాత్రి రోజు రుద్రాక్ష దీపాన్ని ఎలా పెట్టుకోవాలి, ఎలా తయారు చేసుకోవాలో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. మహాశివరాత్రి రోజున నిశిత కాలంలో శివుడిని పూజించాలండి. ఫిబ్రవరి 27వ తారీఖు నిశిత కాల పూజ సమయాలేంటో తెలుసుకుందామండి. అర్ధరాత్రి 12:09 నుండి ప్రారంభమై మధ్యాహ్నం 12:59 వరకు అయితే ఈ గడియలు ఉన్నాయండి.
ఈ రోజున ఆ పరమశివుణ్ణి, గౌరీమాతను 4 ప్రహార్లలో పూజిస్తారు. 4 ప్రహార్లలో అంటే 4 జాములలో పూజిస్తారు అని అర్థమండి. మరి ఆ సమయాలేంటో కూడా తెలుసుకుందాము. రాత్రి మొదటి ప్రహార పూజా సమయం అండి. ఫిబ్రవరి 26వ తారీఖు 2025 సంవత్సరం 6:18 నుండి ప్రారంభమై 9:25 వరకు అయితే ఉందండి. రాత్రి రెండవ ప్రహార పూజా సమయం అండి. ఫిబ్రవరి 27వ తారీఖు 2025 సంవత్సరం 9:25 నుండి ప్రారంభమై 12:33 వరకు అయితే ఉందండి. రాత్రి మూడవ ప్రహార పూజా సమయం అండి. ఫిబ్రవరి 27వ తారీఖు 2025 సంవత్సరం 12:33 నుండి ప్రారంభమై 3:40 వరకు అయితే ఉందండి. రాత్రి నాలుగవ ప్రహార పూజా సమయం అండి. ఫిబ్రవరి 27వ తారీఖు 3:40 నుండి ప్రారంభమై 6:47 వరకు అయితే ఉందండి. అసలు 4 జాములు అంటే ఏంటో తెలుసుకుందామండి. బ్రహ్మ విష్ణువులు లింగ స్వరూపమైన మహాదేవుడిని అర్చించిన రోజే మహాశివరాత్రి అండి. అయితే ఈ రోజున ఎవరైతే 4 యామాలు అంటే 4 జాములు అని పిలుస్తారు కదండి, పూజ చేస్తారో వారికి సర్వం లభిస్తుందని పురాణ వచనం చెబుతుందండి. మనం మన ఇంట్లో ఏ పూజ చేసినా కూడా వినాయక స్వామి వారిని పూజలో పెట్టుకుంటాం కదండి. పసుపుతో వినాయక స్వామి వారిని కూడా చేసి పూజలో పెట్టుకున్నాను. అలాగే కుంకుమ బొట్టు, గంధం పూసి దూది వస్త్రము సమర్పించి పుష్పము సమర్పించాలండి. అలాగే స్వామివారికి నైవేద్యంగా ఎంతో ప్రీతికరమైన బెల్లాన్ని నైవేద్యంగా నివేదించాలి. నివేదించిన తర్వాత ఇలా మనం పూజలో పెట్టుకున్న దీపాలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఏకహారతితో వెలిగించుకోవాలండి. వెలిగించుకున్న తర్వాత గంధం పూసి కుంకుమ బొట్టు తప్పనిసరిగా పెట్టాలండి. మనం గంధం పూసి కుంకుమ బొట్టు ఎప్పుడైతే పెడతామో దీపం పరిపూర్ణం అవుతుందన్నమాట. మహాశివరాత్రి పూజ ఎవరైనా సరే చేసుకోవచ్చండి. ఈ పూజ చేసుకోవడానికి ఆనవాయితీ అంటూ ఏం ఉండనవసరం లేదండి. ఎవరైనా సరే హంగు ఆర్భాటం లేకుండా మన ఇంట్లో ఉన్న వాటితోనే ఎంతో చక్కగా అందంగా అలంకరించుకుని ఇలా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవచ్చు అన్నమాట. ఆ పరమశివుణ్ణి పూజించుకోవడానికి కావలసినవి ఏంటో తెలుసుకుందామండి. Shiva అభిషేక ప్రియుడు కదండి. ఆయన భోలా శంకరుడండి. కుబేరుడి నుంచి కటిక దరిద్రుడి వరకు ఎవరైనా అర్చించగలిగే పదార్థాలే ఆయనకి ఇష్టం అన్నమాట.
అవేంటో తెలుసుకుందామండి. చితాభస్మం అండి, రుద్రాక్షలు. రుద్రాక్షలు ఆ పరమశివుణ్ణి పూజించుకునేటప్పుడు పూజలో ఒక్కటి పెట్టుకున్నా చాలండి. అలాగే తుమ్మి పూలండి, ఉమ్మెత్త పూలు, తెల్ల లేదా ఎర్ర గన్నేరు, గంధం, పంచమభూతాలు, మారేడు దళాలు, ఇవి ఆ పరమశివుడికి ఎంతో ప్రీతిపాత్రమైనవండి. అందరికీ దొరికేవి. వీటిని భక్తితో ఒక్కటి సమర్పించినా చాలండి, ఆ పరమశివుడు పులకించిపోతాడన్నమాట. మహాశివరాత్రి అంటే మన హిందువులు ఆచరించే ఒక ముఖ్యమైన పండుగ కదండి. ఇది శివ పార్వతుల వివాహం జరిగిన రోజు. ఈ రోజు రాత్రి శివుడు తాండవం చేసే రోజు కూడానండి. మహాశివరాత్రి సందర్భంగా ఆ రోజు చేసుకునే పరిహారాలు ఏంటో తెలుసుకుందామండి. మహాశివరాత్రి రోజు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి ఆ పరమశివుణ్ణి దర్శించుకుని రుద్రాభిషేకం, మహామృత్యుంజయం జపం, శివ చాలీసా పఠిస్తే చాలా మంచిదండి. మహాశివరాత్రి రోజు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పఠించడం వల్ల కోరికలు నెరవేరి జీవితంలో సుఖ సంతోషాలు కలుగుతాయండి. భోళాశంకరుడు పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు కదండి. మరి మహాశివరాత్రి రోజు అభిషేకం చేయకపోతే పూజ సంపూర్ణం అవదన్నమాట. ఆ పరమశివుడికి అభిషేకం చేయాలంటే గుడికి వెళ్తాం కదండి. ఇంట్లో కూడా శివలింగం ప్రతిష్ఠించుకుని అభిషేకం చేయొచ్చు. అది ఎలాగో చూద్దామండి. మన చేతులతో శివలింగాన్ని తయారు చేసుకుని మన ఇంట్లో ఉన్న వాటితోనే ఆ పరమశివుడికి అభిషేకం చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఆ పరమశివుడికి అభిషేకం చేయడానికి పంచామృతాలు తీసుకున్నానండి. పంచామృతాలు అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, అలాగే పంచదార, తేనె అండి. ఇవన్నీ పూజలో పెట్టుకుని ఆ పరమశివుడికి అభిషేకం చేసుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో తెలుసుకుందాము. మనం పూజలో పెట్టుకున్న పంచామృతాలకి ముందుగా అయితే నీటితో శుద్ధి చేయాలండి. తరువాత వీడియోలో చూపిస్తున్నట్లుగా స్వామివారికి అభిషేకం చేద్దాము. ఇలా ఒక పుష్పాన్ని తీసుకుని పసుపుతో స్వామివారిని చేసుకున్నాం కాబట్టి నేరుగా వేయకుండా ఒక పుష్పాన్ని తీసుకుని పుష్పాన్ని ఇలా పెరుగులో పెట్టి స్వామివారికి ఎదురుగా చూపించి అక్కడ పూజలో పెట్టుకోవాలండి. ఇలా చేసినా కూడా మనకి అభిషేకం చేసిన పుణ్యఫలం లభిస్తుంది. అయితే మనం ప్రతిసారి కూడా అభిషేకం చేసేటప్పుడు నీటితో శుద్ధి చేసుకుని అభిషేకం చేయాలండి. చూసారు కదా, ఈ విధంగా అన్నమాట. ఆ పరమశివుడు భోళాశంకరుడు అభిషేక ప్రియుడు చెంబుడు నీళ్లతో అభిషేకం చేసినా పులకించిపోతాడండి.
మనం అభిషేకానికి ఏ వస్తువులు అయితే వాడతామో అవి చాలా శుద్ధిగా ఉండాలి అన్నమాట. మనం ఏ వస్తువులతో అయితే అభిషేకం చేస్తున్నామో ప్రతిసారి కూడా గంగాజలంతో శుద్ధి చేసి అప్పుడు అభిషేకం చేయాలండి. అలాగే ఈ పవిత్రమైన పర్వదినాన ఆ పరమశివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించడం ద్వారా ఆ పరమశివుడి అనుగ్రహం మనకి లభిస్తుందండి. ఉపవాసం యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఉపవాసం ఎలా చేయాలి, జాగరణ ఎలా చేయాలి అన్న విషయాలు తెలుసుకుందామండి. మహాశివరాత్రి రోజు ఉపవాసం అన్ని బాధలను తొలగిస్తుందండి. మరియు శివుని అనుగ్రహంతో పాటు జీవితంలో ఆనందం మరియు శాంతి లభిస్తాయి. ఈ రోజున భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉండి రాత్రి శివుణ్ణి పూజించడం వల్ల మనకి శుభం చేకూరుతుంది అని నమ్మకం అండి. అయితే ఇక్కడ ముఖ్యమైనది ఏంటి అంటే ఉపవాసం అందరూ ఉండాలని ఏమి లేదండి. ఆరోగ్యం బాలేని వారు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ఆరోగ్యం సహకరించలేని వారు ఉపవాసం లేకపోయినా కూడా ఆ మహాశివరాత్రి రోజు ఆ పరమశివుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించుకుని ఓం నమశివాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఉంటే ఆ పరమశివుడు పులకించిపోయి మనకి ఆశీర్వాదాన్ని అందిస్తాడండి. మహాశివరాత్రి రోజు శివ పార్వతుల వివాహం జరిగిందని, అంతేకాక ఈ రోజున శివుడు విషం తాగి లోకాన్ని రక్షించాడని, అందుకే నీలకంఠ అనే పేరు వచ్చిందని పురాణాల్లో చెబుతున్నారండి. ఆ పరమశివుణ్ణి ఎంత స్తుతించినా తనివి తీరదు కదండి. అందుకేనేమో 15 రోజులకు ఒకసారి, నెల రోజులకు ఒకసారి మాస శివరాత్రి, ఏడాదికి మహాశివరాత్రి అంటూ ఆరాధిస్తున్నాము. మహాశివరాత్రి రోజు జాగారానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉందండి. జాగారం చేస్తూ ధ్యానం చేయడం కారణంగా మనోసిద్ధి కలుగుతుందని నమ్మకం. అయితే ఆరోగ్యం బాలేని వారు, సహకరించలేని వారు, చిన్నపిల్లలు ఆ శివనామ స్మరణలో ఉన్న తప్పక ఆ పరమశివుడు ఆశీస్సులు లభిస్తాయి. ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి అంటే ఉపవాసం ఉండే ముందు రోజు, ఉపవాసం మరుసటి రోజు మాంసాహారం, గుడ్డు లాంటివి అస్సలు తినకూడదండి. మద్యపానం చేయకూడదు. ఉపవాసం చేస్తాం, ఆకలి అవుతుంది కదా అనుకుని లేటుగా లేవద్దు, అలా చేయకూడదండి. చేస్తే మాత్రం చాలా భక్తి శ్రద్ధలతో చేయండి. చూసారు కదండి, మీ ప్రశ్నలకి చాలా సమాధానాలు అయితే ఈ వీడియోలో ఉన్నాయి కదా. వీడియోని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేయండి. వీడియో చూస్తున్నప్పుడు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకేమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి, నేను వెంటనే రిప్లై ఇస్తాను. ఇలాంటి మరెన్నో డివోషనల్ వీడియోస్ కోసం haashika vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమ శివాయ లేదా హరహర మహాదేవ అని కామెంట్ చేయండి. మీకు అంతా శుభం చేకూరుతుంది. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.